కృష్ణా జిల్లా మచిలీపట్నం. కృష్ణా జిల్లాలో యువ ఓటర్లు పెరిగారని తెలిపిన జిల్లా కలెక్టర్ పి రాజాబాబు, ఓటు హక్కు ప్రాధాన్యతను తెలియజేస్తూ జిల్లాలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడుతున్నామని గురువారం మధ్యాహ్నం నాడు కృష్ణా జిల్లా కలెక్టర్ పి రాజాబాబు తెలిపారు. ఓటర్ల జాతీయ దినోత్సవాన్ని స్థానిక మచిలీపట్నం జెడ్పీ కన్వెన్షన్ హాల్ నందు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా కలెక్టర్ మీడియాతో మాట్లాడారు. గతంతో పోలిస్తే ఈ సంవత్సరం యువ ఓటర్ల సంఖ్య గణనీయంగా పెరిగిందని అన్నారు.
ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు. యువత నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావం
Ballot box స్వతంత్రంగా ఆలోచించి వేయాలిరా ఓటు. ఎందుకంటే ఓటు కానీ మన దేశ చాలా బాగుంది. Don't drink, empower, safe EVM. EVM is okay. So do vote, right to be voter. చాలా బాగుంది. Thank you. ఏంటమ్మా ఇది?
Blue white power
implement చేస్తున్నారు. మన యొక్క డెమోక్రటిక్ గా మనం పటిష్టంగా ఇంప్లిమెంట్ చేస్తున్న ఓటింగ్ విధానాన్ని 16 కంట్రీస్ లో అది ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఈ రోజు వరకు కూడా ఓటింగ్ దాంట్లో ఎక్కడైనా మనకి ఈవీఎంస్ మొరాయించింది అనేది వచ్చింది తప్ప లాస్ట్ 5 కాన్స్టిట్యూటివ్ ఎలక్షన్స్ లో ఏ రోజు రిగ్గింగ్లు జరిగినాయి లేకపోతే ఇలా చేశారనేది కూడా లేకుండా ఉంది అని అంటే కనుక ప్రజాస్వామ్యంలో మనం ఎంత ఎక్కువగా మనం పార్టిసిపేట్ చేస్తాం అనేది కూడా మీరందరూ కూడా యూత్ అంతా కూడా గమనించాలి. ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం 44% ఉన్నటువంటి ఓటింగ్ ఈ రోజు కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో 90% ఓటింగ్ వెళ్ళింది. అదంతా కూడా ఎందుకు వచ్చింది? జస్ట్ because we realise, మనమందరం కూడా రియలైజ్ అయ్యాం ఓటు అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనందరం పార్టిసిపేట్ చేస్తేనే డెమోక్రసీ గట్టిగా ఉంటుంది కాబట్టి మనం పార్టిసిపేట్ చేస్తాం. దాని ద్వారా ఇంతటువంటి ఈ రోజుకి కూడా భారతదేశ ప్రజాస్వామ్యాన్ని ఏ చోటకి వెళ్ళినప్పుడు కూడా అప్రిషియేట్ చేయడం తప్ప ఏ రోజు కూడా క్రిటిసైజ్ చేసే పరిస్థితి భారతదేశానికి లేదు. అంత పటిష్టమైనటువంటి ఎలక్షన్ కమిషన్ మనకు ఉంది, అంత పటిష్టమైనటువంటి పరిస్థితులు మనకు ఉన్నాయి. అండ్ ఈ ఓట్స్ వేసుకోవాలన్న కాన్షియస్నెస్, ఆ అవేర్నెస్ బాగా రావడం వల్ల ఇదంతా కూడా నడుస్తుంది. నా ఇప్పుడు మనం చేయవలసిన పరిస్థితి ఏంటి? ఓటు వచ్చింది, ఓటు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మనం ఓటులో పార్టిసిపేట్ చేయాలి. ఆ రోజు మనం సీరియస్గా తీసుకోం. ఓటు వచ్చినప్పుడు నా వాయిస్ కూడా ఒక గుర్తింపు ఉండాలని చెప్పేసి ఎంతో త్యాగాలు చేసి, ఎంతో మంది ప్రాణార్పణ చేసి మనం సాధించుకున్నటువంటి భారత స్వాతంత్ర్యం మీరు ఒకసారి అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. దీంతో పాటు మనం ఓటు హక్కు ఎందుకు వచ్చింది? మోనార్క్ అంటే రాజరికం సిద్ధాంతం, రాజరిక పరిపాలనలో నుంచి మనం ఒక డెమోక్రటిక్ దానికి వచ్చాం. డెమోక్రసీ అంటే ఏంటి? Can anybody say democracy? What is democracy? There are three simple principles. Democracy is for the people, by the people, of the people. So, of the people, by the people and for the people. నా యొక్క విల్ నా ద్వారా తెలియజేస్తే నా కోసం ఏర్పడినటువంటి ప్రభుత్వం. You see that?
నా యొక్క విల్ ప్రకారం, నేను చెప్పిన దాని ప్రకారం నన్ను పరిపాలించే, అంటే మేము కలిసి పరిపాలించుకునేదాన్ని డెమోక్రసీ. ఇది ఎప్పుడు వస్తుంది? దేని ద్వారా వస్తుంది? ఇది రైటింగ్లో రాదు కదా, రాతపూర్వకంగా రాదు, ఒకరు చెప్తే రాదు. ఈ సిద్ధాంతం ఏదైతే ఉందో, ఈ సిద్ధాంతం for the people, by the people and of the people అనేది పూర్తిగా కనుక మన యొక్క భారతదేశంలో ఈ డెమోక్రసీ అనేది ఒక బెడ్ రాక్, ఒక అంటే పునాది రాయిగా మనం ఏదైతే పెట్టుకున్నామో అది సాధించాలి అని అంటే కనుక only the means is what? Vote. Only the means to make our democracy the great and also the democracy is much more stronger through vote. What is vote? Vote is your voice. What is that voice? నా ఒపీనియన్ ఇది, నువ్వు ఉండాలి అక్కడ, నా తరపున నువ్వు ఉండాలి, నా తరపున ఉండి నాకు పరిపాలన ఇవ్వాలి. ఈ లింక్ అంతా ఉంది కాబట్టి ఇదంతా కూడా నువ్వు ఓటు ద్వారా ఈ డెమోక్రటిక్ ప్రిన్సిపల్స్ నువ్వు ఎస్టాబ్లిష్ చేస్తూ నీకు నువ్వే పాలించుకోవాలి. మరి నువ్వు పాలించుకునేటప్పుడు ఓటేసినప్పుడు నీ తరపున ఒక పర్సన్ని 2047కి మనం సూపర్ పవర్ కాబోతున్నాం. 2047 అంటే 2047 సంవత్సరానికి ఇదే యొక్క ఆ పరిస్థితిలో కనుక మనం నడిస్తే భారతదేశం ఈ ఇంతకు ముందు మనం అమెరికా ఇట్లాంటి వెస్టర్న్ కంట్రీస్ ఎట్లా మనం మాట్లాడుకున్నామో, రేపు 2047కి మన భారతదేశం వైపు మొత్తం గ్లోబ్ అంతా చూసే పరిస్థితులు ఈ రోజు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఇట్లాంటి ఫ్యూచర్ మనకు కావాలి. ఇట్లాంటి ఫ్యూచర్ మనకు కావాలి అని అంటే కనుక, మన భవిష్యత్తు మనకి మనం అనుకున్నట్టుగా కావాలి అని అనుకుంటే కనుక, మీకు కావాల్సినటువంటి వనరులు, పరిస్థితులు ఏదైతే మనం ఆశించి ఇప్పుడు వరకు కూడా ఏ ఐడియాలజీ ప్రకారం మనం నడుస్తున్నామో ఐడియాలజీస్ అన్ని కూడా మనం నెరవేరాలని అనుకుంటే కనుక డెఫినెట్ గా మనందరం కూడా ఓటింగ్ లో పాల్గొవాలి, ఓటు హక్కు వినియోగించుకోవాలి. అది ఓటు హక్కు వినియోగించుకోవడం అనేది నీ యొక్క ఇండివిజువల్ బాధ్యత, మిగతా వాళ్ళని కూడా ఓటింగ్ తీసుకురావడం అనేది సామాజిక బాధ్యత. కాబట్టి మీరందరూ కూడా అందులో యాక్టివ్ గా పాల్గొవాలని సందర్భంగా తెలియజేస్తూ, ఈ 14th national voters day సందర్భంగా మీరందరూ కూడా ఇక్కడ హాజరయ్యి, ఎస్పెషల్లీ యూత్ అంతా కూడా వచ్చారు కాబట్టి మీరందరూ కూడా ఒక సైనికులాగా ఉండి డెమోక్రటిక్ ప్రాసెస్ లో మన భారతదేశానికి మీరందరూ కూడా ఓటింగ్ లో పార్టిసిపేట్ చేసి వన్నె తేవాలని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you very much.
Inform to Any attempts to compromise this fundamental tenet through false narratives will be met with swift, strong and robust measures to uphold the integrity of our elections. We are confident and committed to give India's approximately 96 crore electors and all stakeholders, including political parties, the best possible electoral experience, truly befitting. We are confident and committed to give India's approximately 96 crore electors and all stakeholders.
Now I request the Honorable District Collector's message.
Polling day is the festival of democracy. Polling రోజు మనకు పండగ రోజు. సో ఆల్మోస్ట్ ఒక 28,000 వరకు కూడా మనకి యంగ్ ఓటర్స్ వచ్చారు. అది సబ్స్టాన్షియల్ గా దాని కంపేర్ టు లాస్ట్ ఇయర్ లో కానీ ఇంతకుముందు మన ఎలక్ట్రల్ రోల్స్ కు ఈ సంవత్సరం బాగా ఇంక్రీజ్ అవడం జరిగింది. సో ఏదైనప్పటికీ మనకి ఈ సంవత్సరం యంగ్ ఓటర్స్ ఎక్కువ రావడం అనేది, తర్వాత ఈ పీడబ్ల్యూడి అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉన్నటువంటి డిజేబుల్డ్ పర్సన్స్ కి, అదేవిధంగా 80+ ఉన్నటువంటి ఓటర్స్ కి కూడా ఇంటి వద్దే వాళ్ళ ఓటుని ఎక్సర్సైజ్ చేసేది ఎలక్షన్ కమిషన్ మనకి ప్రొవైడ్ చేసింది. సో దీన్ని మనం అందరికీ కూడా వివరించడం జరుగుతుంది. దాని ప్రకారమే ఎవరైతే ఈ ఎక్సర్సైజ్ చేస్తారో, అంటే ఆ ఆప్షన్ ఎక్సర్సైజ్ చేసుకుంటారో వారందరికీ కూడా ఆ ఫెసిలిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీ ద్వారా ఈరోజు విజ్ఞప్తి ఏంటంటే, భారతదేశంలో మనం ఎలక్షన్స్ స్టార్ట్ అయిన కాడి నుంచి ఇప్పుడు వరకు చూసుకుంటే సుమారు 96 కోట్ల వరకు కూడా ఇప్పుడు ఓటర్స్ ఉన్నారనేది మనకు ఇప్పుడు election commission, chief election commission of India మనకి చెప్పడం జరిగింది. అది కూడా మనం అందరికి కూడా డిస్ప్లే చేసాం. సో దాంతోపాటు చాలా కంట్రీస్ భారతదేశంలో అనుసరిస్తున్నటువంటి ఈ ఓటింగ్ పద్ధతి కానీ ఈ ఎలక్షన్ సిస్టాన్ని చాలా కంట్రీస్ కూడా అబ్జర్వ్ చేస్తున్నాయి, దాన్ని మనం ఫాలో అవుతున్నాయి. సో ఓటు చాలా ముఖ్యమైనది డెమోక్రసీ ప్రజాస్వామ్యంలో, కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఓటు అనేది ఒక పర్సన్ యొక్క వాయిస్. సో అందుచేత there is nothing like voting, vote for sure అనేది ఎందుకన్నామంటే ఓట్ మించింది లేదని, నథింగ్ ఫర్ ఓటింగ్ అనేది ఆ కాన్సెప్ట్ మనం అందరికీ కూడా బలంగా తీసుకెళ్ళాము. ఈ సంవత్సరం మనకు ఆల్రెడీ కొన్ని పోలింగ్ స్టేషన్లో 89% వరకు పోలింగ్ అయింది. కొన్ని కొన్ని పోలింగ్ స్టేషన్లో అంటే మనకు ఉన్నటువంటి పోలింగ్ స్టేషన్లో ఒక 280 పోలింగ్ స్టేషన్స్లో 70% కన్నా తక్కువైన పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. వాటి మీద అప్పుడు కాన్సన్ట్రేట్ చేశాం కాబట్టి అవి కూడా మనం ఇంప్రూవ్ చేస్తే సుమారు 90-95% వరకు కనుక మనం ఓటింగ్ రాగలిగితే సో ఆల్మోస్ట్ అందరూ కూడా ఓటింగ్కి వచ్చినట్టు ఉంటుంది. ఎప్పుడైతే ఎక్కువ పార్టిసిపేషన్ ఉంటుందో డెమోక్రసీలో అది బలపడడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజు ఓటర్స్ డే సందర్భంగా కృష్ణా జిల్లా ప్రజలందరికీ ఆ ఓటుని ఉపయోగించుకోమని చెప్పడంతో పాటుగా అందరూ కూడా రేపు రాబోయే ఎలక్షన్స్ లో ఓటింగ్ లో పార్టిసిపేట్ చేయాలని మీ ద్వారా వారందరూ కూడా తెలియజేస్తున్నాను.